రా గురు, వస్తే కదా.
నేను టీవీ టెన్.
ప్రత్యేకంగా చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి.
మా రాజానాయుడు ఆధ్వర్యంలో
ఓకే.
కరెక్ట్ కరెక్ట్ ఎంప్లాయీ కదా.
ట్రైన్ చూడదు సార్ కాస్త.
నీ ఫ్రెండ్ రాజు సీరియస్గా పేర్లు బాగా గుర్తున్నట్టు సార్.
ఆయన తరింది దాకా, ఆయన పంపించిన దాకా కొద్దిగా వెనక్కి వచ్చేసి ఇంకా రా, ఇంకా రా, అర్థం చేసుకో అన్నా. కొద్దిగా అటు సైడ్ జరుపుకోండి అన్న, వాళ్ళు పోయేదానికి అటు సైడ్ జరుపుకోండి అన్న, సైడ్ జరుపుకోండి. పోయే వాళ్ళని వాళ్ళు తరిం కొట్టిందా?
మారుతి ప్రసాద్.
ఏది ఇంకొక
మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, నేను ఇక్కడికి రావడం చాలా మంచిదైంది. ఇక్కడ రకరకాల సమస్యలు, రకరకాల ఒపీనియన్స్ ఇవన్నీ వినగలిగాము ఈడ. అది మనం మన సైడ్ నుంచి రేపు తెలుగుదేశం గవర్నమెంట్ ఎట్లా ఫామ్ చేస్తాము, ఫామ్ చేసి మేము చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి, గవర్నమెంట్ తరఫున కూడా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా మేము దానికి అడ్రస్ చేసి ఖచ్చితంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ మనం చేస్తామనే చెప్తున్నాము. వాకర్స్ అందరూ కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ అందరూ వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే హెల్త్ is very important. ఇక్కడ వీళ్ళందరిని చూస్తుంటే కొంతమంది సెవెంటీస్, కొంతమంది ఎయిటీస్లో కూడా ఉన్నారు. సో మే నేను ఈరోజు చూసి మనసులో అనుకున్నా, మనం కూడా ఈ ఈ వాకర్స్ అసోసియేషన్లో దాదాపు యాభై ఉన్నాయంట ఇక్కడ అసోసియేషన్స్. సో మనం కూడా
మొత్తం స్టేట్
ఏవో యాభై అని చెప్పారు
జిల్లాలో యాభై ఉన్నాయి.
జిల్లాలో యాభై ఉన్నాయంట, ఇక్కడ ఇక్కడ ఐదు.
ఐదు
సో దీంట్లో లాఫింగ్ ఒకటి ఉన్నట్టుంది, స్మైల్ స్మైల్ ఆడ స్మైల్ అనే అసోసియేషన్ చూశాను, ప్రతి ఒక్కరు స్మైలింగే.
స్మైల్ వాకర్స్.
సో ఇటువంటివన్నీ మనకి స్ఫూర్తిది. స్విమ్మింగ్ పూల్లో కూడా యంగ్స్టర్స్ విపరీతంగా ఉన్నారు, వెరీ గుడ్ ఫర్ హెల్త్. ఇటువంటివన్నీ ఖచ్చితంగా అందరికీ చెప్తున్నాను. రేపు తెలుగుదేశం గవర్నమెంట్ని గెలిపించండి, మీ అసోసియేషన్స్ కానీ ఈ స్టేడియం కానీ అన్నీ బాగుపడతాయి.
తెలుగుదేశం కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, Nellore rural rural assembly Telugu Desam కూటమి అభ్యర్థిగా నేను ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏసీ స్టేడియం వాకర్స్ అందరినీ కూడా ముఖాముఖి కలుసుకొని వారందరితో కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేయమని అభ్యర్థించి వారందరితో కలిసే ప్రత్యేక కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి స్పందన. ఎందుకని చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు ఎన్నికల్లో నేను పోటీ చేసి గెలిచాను. అప్పుడు కూడా ఏసీ స్టేడియంకి వచ్చాం. కానీ ఇంత స్పందన ఎప్పుడూ లేదు. ఎక్కడికక్కడ వాకర్స్ అందరూ కూడా వారు కాస్త వాకింగ్ని విరామం ప్రకటించి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మమ్మల్ని ఆశీర్వదించిన విధానం ఎంతో సంతోషంగా ఉంది. ఏసీ స్టేడియం వాకర్స్ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏసీ స్టేడియం అవసరాల కోసం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని, ఒక మంచి మిత్రులుగా ఏసీ స్టేడియం వాకర్స్తో ఉంటామని చెప్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.